శ్రీ మహావిష్ణువు అన్న మాటకి వ్యాఖ్యానం చేశాడు సహదేవుడు. ఎంత కృష్ణుడు అగ్రపూజకర్హుడు అనలేదు, అన్నయ్య ఈయన ఈశ్వరుడు అన్నయ్య అన్నాడు. ఎందుచేత ఈశ్వరుడో తెలుసా? కాలము బయట కదిలిపోతున్న కాలరూపము ఇక్కడ నిలబడిన ఈయనే. దేశమున్ ఒక ప్రదేశంలా కనపడుతూ ఎక్కడికక్కడ కనపడుతున్నటువంటి ఈ సమస్త భూమండలము ఆయనే. క్రతువు ఇప్పుడు నువ్వు చేసిన యాగం ఆయనే. యజ్ఞభృత్యజ్ఞకృత్యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యం అన్నమన్న అదయేవచ. ఆ యజ్ఞం ఆయనే. కర్తయు చేసినవాడు ఆయనే. భోక్తయున్ ఆ యజ్ఞ ఫలాన్ని నువ్విచ్చిన హవిస్సులు తిన్నవాడు ఆయనే. జగజ్జాలము వచ్చి వెళ్ళిపోతున్న ఈ జగత్ ఆయనే. దైవమున్ ఇది వెళ్ళిపోవడానికి కారణమైన ఈశ్వరుడు ఆయనే. గురువు లోకమునకు ఈ మర్యాద నేర్పినవాడు ఆయనే. సాంఖ్యము తత్వములుగా భాసిల్లుతున్నవాడు ఆయనే. మంత్రము మననము చేత రక్షించేటటువంటి మంత్రస్వరూపం ఆయనే. అగ్ని వెలుగుతున్న అగ్ని ఆయనే. ఆహుతుల్ స్వాహ అని వేస్తున్నటువంటి ఆ పదార్థం, ఆ వేయబడుతున్న పదార్థం ఆయనే. వేళలు ఉదయం మధ్యాహ్నం సాయంకాలం సంధ్యా సమయాలు అని పిలవబడేటటువంటి వేళల రూపం ఆయనే. విప్రులు బ్రాహ్మణులుగా కనపడి ఈ వేదములంతటినీ కూడా ప్రచారము చేసేటటువంటి రూపము ఆయనే. జనన వృద్ధి లయంబులు, ఒక పదార్థం పుట్టింది ఎక్కడో, పుట్టడానికి కారణమెవరో వాడు ఈయనే. వృద్ధి ఉన్న పదార్థాలు పెరుగుతున్నాయి, ఈయనే కారణం. లయంబు ఎన్నో పదార్థాలు కాలగర్భంలో కలిసిపోతున్నాయి, కారణం ఎవరు? ఈయనే. హేతుభూతముల్ వీటన్నిటికీ కారణమైన వాడెవడో ఆయనే. లీలలతానయై ఇక్కడ ఇలా కనపడుతూ అక్కడ అన్నీ చక్కబెట్టగలిగిన వాడెవడో వాడు. అటువంటి వాడు తగవలెంగడు నెక్కటి తేజమీశుడు అన్నయా. ఇన్నిగా వెలుగుతున్నటువంటి ఈశ్వరుడు ఇవాళ మన కళ్ళెదుట మాంసనేత్రములతో చూడడానికి ఎదురుగుండా వీలైన రీతిలో రక్షకుడై సర్వకాలముల యందు పాండవులు బాగుపడాలని కోరుకున్నవాడై యాగమునకొచ్చి నిర్వహించి జరాస జరాస సంధుని యొక్క వధ చేయించిన మహాపురుషుడు ఎవడున్నాడో ఆయన ఇక్కడ కూర్చునుండగా ఇంకా ఎవరెవరని వెతుకుతారేమిటన్నాయా, ఆయనకు అగ్రపూజ చెయ్యండి అన్నాడు. ఈ మాట చెప్పేటప్పటికి ధర్మరాజు గారు పొంగిపోయాడు. మాట చెప్పడం కాదండి, చెప్పే మాట ఎదిరించలేనిదై ఉండాలి, అది ఆవిష్కరణ అంటే. కృష్ణుడికి అగ్రపూజ చెయ్యండి అన్నారు అనుకోండి, ఏ ఎందుకు చెయ్యాలి అని ఎవరైనా అడగచ్చు. కృష్ణుడికి అగ్రపూజ చెయ్యండి కాదు, కృష్ణుడు ఏమిటి చెప్పాడు, కృష్ణుడన్న మాట వాడలేదు, కృష్ణుడు ఎవరు చెప్పాడు సహదేవుడు. అర్థం చేసుకున్నాడు. ఎంతటి మహాజ్ఞానం చూడండి సహదేవుడు అంటే. అందుచేత ఆ సహదేవుడు చెప్పగానే ఆ ద్రౌపదీదేవిని తీసుకుని చక్కటి కనక బంగారముతో చేయబడినటువంటి జలపాత్రలను చేత్తో పట్టుకుని ఐదుగురు అన్నదమ్ములు కుంతీదేవి, ద్రౌపదీదేవి అందరూ వెళ్లి కృష్ణ పరమాత్మ యొక్క పాదాల దగ్గర కూర్చుని ఒక బంగారు పళ్ళెం తీసుకొచ్చి ఆయన కాళ్ల కింద పెట్టారు. పెట్టి ఆ ద్రౌపదీదేవి ఆ బంగారు పాత్రలోంచి నీళ్లు పోస్తుంటే ఆయన కాళ్ళు కడిగారు. మునిజన మానస మధుకర వనజాతములైన ఎట్టి వారిజదళలోచను పదయుగల ప్రక్షాళనముగి గాలించి తజ్జలంబులు భక్తిన్ తానును కుంతియు అనుజులు మానుగ ద్రుపదాత్మజయును మస్తకముల పెంపూనిన నియతి ధరించి మహానందము పొంది రతిశయ ప్రీతిన్. ధర్మరాజు గారు కాళ్ళు కడుగుతుంటే నలుగురు అన్నదమ్ములు పుష్పాలు వేస్తూ నమస్కరిస్తూ కూర్చుంటే ద్రౌపదీదేవి నీళ్లు పోస్తే ఆ కృష్ణ పరమాత్మ కాళ్ళు కడిగి పళ్ళెంలోకి వచ్చినటువంటి ఆ పాద ప్రక్షాళన జలాన్ని తీసుకుని ధర్మరాజు గారు తన శిరస్సు మీద చల్లుకుని కుంతీదేవి శిరస్సు మీద, ద్రౌపదీదేవి శిరస్సు మీద, తమ్ముళ్ల శిరస్సుల మీద నీళ్లు చల్లాడు. చల్లి చెంచత్కాంచిత చెంచత్కాంచిన రుచిరోదంచిత వస్త్రముల నూతనార్క ప్రభల్మించిన రత్నంబుల పూజించన్ ధర్మజుండు కృష్ణు జిష్ణు సహిష్ణు. తెల్లటి వస్త్రద్వయాన్ని తీసుకొచ్చి కృష్ణ పరమాత్మకి బహూకరించి ఆయన మెడలో అపర సూర్య భగవానుడా అన్నట్లుగా వెలిగిపోతున్నటువంటి హారములు తెచ్చి ఆయన మెడలో వేసి ఆ కృష్ణ పరమాత్మకి సమర్పించి ఆయనకి తాంబూలం ఇచ్చి తమ తమ శిరస్సులు ఆయన పాదములకు తగిలేటట్టుగా పరమ వినయంతో ఐదుగురు అన్నదమ్ములు నమస్కరించి చేతులు కట్టుకుని ఆయన పక్కన నిలబడ్డారు అగ్రపూజ చేసి. సభలో ఉన్న వాళ్ళందరూ పొంగిపోయారు. కాలం మూడిన వాడు ఒకడు ఉంటాడు, వాడికి ఈశ్వర ధిక్కారం ప్రారంభం అవుతుంది. కాబట్టి శిశుపాలుడు లేచన్నాడు, గురుదేవ శూన్యుండు కులగోత్రరహితుండు తల్లిదండ్రులెవ్వరో తడవగాన ముప్పుల పొరలెడు ఆది మధ్యావసానంబులందరయ మానంబులేదు బహురూపి అయి పెక్కు భంగుల వర్తించు వావివర్తనములు వరుసలేవు పరికింప విగత సంబంధుండు తలపోయ మానిమిత్తమున మానిసయ్యే బరగ మున్ను యయాతి శాపమున చేసి వాసికెక్కెదు ఈ యాదవ వంశమెల్ల బ్రహ్మ తేజంబునెల్ల కోల్పడిన ఇతడు బ్రహ్మ బ్రహ్మ ఋషి సేవ్యుడగుని గోపాలకుండు. ఆయన లేచి అన్నాడు, ఈయన పుట్టినటువంటిది గోపాలుర యొక్క కుటుంబంలో. అసలు ఇంకా మాట్లాడితే అసలు ఈయన ఎక్కడ పుట్టాడో ఆవిడకి తెలియదు. కొంతమంది అంటారు దేవకీ వసుదేవులకు పుట్టారంటాడు. చాలా మంది అంటారు అసలు కళ్ళు తెరిచేటప్పటికి యశోదానందుల దగ్గర ఉన్నాడంటారు. ఎక్కడ పుట్టాడో ఆవిడకి తెలియదు, ఈయన కులం తెలియదు, గోత్రం తెలియదు, వావి లేదు, వరస లేదు. ఎంతమంది గోపకాంతలతో రమించాడో, ఎంతమందితో తిరిగాడో, ఇది నడువడి అని చెప్పడం కుదరదు. కానీ ఇందులోనే ఆంతరముగా స్తోత్రం కూడా చేశాడు.
ఇది నడువడి అని చెప్పడం కుదరదు, అలా ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి వాడు, వావివరసలు లేనివాడు, మానమర్యాదలు ఎరుగనివాడు, ఇటువంటి వాడికి అగ్రపూజ. సభలో వీడికన్నా తగినవారు లేరా? కృష్ణుడికి అగ్రపూజ ఏమిటి? ఇటువంటి కృష్ణుడు అగ్రపూజ అందుకున్నందుకు గాను ఇప్పుడే కృష్ణుడిని శిక్షిస్తాను అని తన గదాదండం తీసుకుని కృష్ణుడి మీదకి వెడుతున్నాడు. వెడుతుంటే కృష్ణ పరమాత్మ చూసి ఒక చిరునవ్వు నవ్వి వెంటనే సుదర్శన చక్రాన్ని స్మరించి ఆ చక్రాన్ని శిశుపాలుడి మీదకి ప్రయోగించారు. నూరు తప్పులు పూర్తయిపోయాయి. మేనత్తకి మాటిచ్చారు, నూరు తప్పుల వరకు కాపాడతాను అని. ఆ అధిక్షేపణతో నూరు తప్పులు పూర్తయ్యాయి. సుదర్శన చక్రాన్ని ప్రయోగించగానే అది శిశుపాలుడి యొక్క కుత్తుక కత్తిరించి కింద పడిపోయింది. ఆ తల కింద పడిపోగానే సభలో హాహాకారాలు మిన్నుముట్టాయి. అందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ జోలికెళ్ళి దుర్మార్గుడు మరణించాడు అన్నారు. తదనంతరము అవబృధ స్నానము అని చేస్తారు. యాగమంతా పూర్తయిపోయిన తర్వాత యాగకర్తలందరూ వెళ్ళి స్నానం చేస్తారు. అలా చక్కగా నదీ జలాలలో అవబృధ స్నానం చేసి తిరిగి వచ్చి పరమ సంతోషంగా ధర్మరాజు గారు రాజ్యం ఏలుతున్నాడు. కృష్ణ పరమాత్మ తిరిగి ద్వారకా నగరాన్ని చేరుకుంటున్నారు. ఈలోగా సాళ్వుడనబడేటటువంటి ఒక రాజు, నేను కొద్దిగా సంక్షిప్తం చేస్తున్నాను ఇవాళ, సాళ్వుడనబడేటటువంటి రాజు కృష్ణ పరమాత్మ మీద పెంచుకున్న ఆగ్రహం చేత పరమశివుడి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. ఎంత ఘోరమైన తపస్సు అంటే రోజుకి గుప్పెడు మట్టి మాత్రమే తినేవాడు. తిని తపస్సు చేసి పరమశివుడు ప్రత్యక్షమైతే కడుపులో కార్పణ్యం పెంచుకున్నవాడు ఎంత తపస్సు చేస్తే ఉపయోగం ఏమిటండి? తన ఇచ్చ వచ్చినట్టుగా తిరిగేటటువంటి విమానం కావాలని అడిగాడు. అడిగితే పరమశివుడు అలాగే తీసుకుపోని మయుణ్ణి పిలిచి ఒక విమానాన్ని నిర్మించి ఇచ్చాడు. దానికి సౌభకము అని పేరు. ఆ విమానం ఎక్కి ద్వారకానగరం మీదకొచ్చి ద్వారకానగరంలో ఉండేటటువంటి అంతఃపురము యొక్క కుడ్యములను గోపురములను తన గదాదండంతో తొలగతోస్తూ నానా అల్లరి ప్రారంభం చేశాడు. వెంటనే అక్కడ ఉండేటటువంటి ప్రద్యుమ్నుడు, సాంబుడు మొదలైనటువంటి వారు యుద్ధాన్ని ప్రారంభం చేశారు. గొప్ప యుద్ధం జరుగుతోంది. ఈలోగా కృష్ణ పరమాత్మ చేరుకున్నారు. దుర్నిమిత్తములు కనబడ్డాయి. రావణాసురుడు మాయాసీతని సృష్టించినట్టు ఈ సాల్వుడు కూడా మాయావసుదేవుణ్ణి సృష్టించి కృష్ణ పరమాత్మ యొక్క కళ్ళ ఎదుటే ఆ వసుదేవుణ్ణి సంహరించాడు. ఆయన మాయావసుదేవుడు, తన మాయతో సృష్టించాడు. కృష్ణ పరమాత్మ అంతటి వారు తండ్రి మరణిస్తే ఎలా ఖిన్నుడవుతారో అలాగే ఖిన్నుడయ్యారు. మిగిలిన వాళ్ళు చెప్పారు, ఇది జరిగేది కాదు, వసుదేవుడు లోపలే ఉన్నాడని. అప్పుడు ఆయన సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తే ఆ సాళ్వుడు కూడా మరణించాడు. ఆ విమానము తుత్తునీయలైపోయింది. తదనంతరము దంతవక్త్రుడు వచ్చాడు. ఆ దంతవక్త్రుడిని కూడా సంహరించారు. శిశుపాల దంతవక్త్రులిద్దరూ మరణించిన తరువాత వారిలో ఉన్న తేజస్సు పైకి లేచి కృష్ణ పరమాత్మలో కలిసిపోయింది. ఎక్కడ విన్నారు మీరు ఇది? తృతీయ చతుర్థ స్కంధములలో ఆ మహానుభావుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులైన జయ విజయులకి ఇయ్యబడినటువంటి శాపవశం చేత వాళ్ళు మూడు జన్మలలో రాక్షసులుగా జన్మించాలి కాబట్టి ఈ జన్మలో శిశుపాల దంతవక్తులుగా జన్మించి వారిరువురు కూడా శ్రీకృష్ణ పరమాత్మలో లీనమైపోయారు. అయిపోయిన తరువాత మనకి పరమోత్కృష్టమైనటువంటి ఆఖ్యానము, ఎందుకంటే నేను భాగవతాన్ని పూర్ణము అయిపోయిందన్న మాట వాడకూడదు కాబట్టి భాగవతము పూర్ణమైనది అని ఒక మాట చెప్పి ఆ ఇవాళతో ప్రవచనం పూర్తయిపోయింది, స్వస్తి అని నేను అనవలసిన రోజు దగ్గరికి వచ్చేస్తోంది రెండు మూడు రోజుల్లో. అందుకని నేను తొందరగా కొంత పూర్తి చేయవలసిన అవసరం ఉంది కాబట్టి ఇవాళ సర్వోత్కృష్టమైనటువంటి కుచేలోపాఖ్యానాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాను. పరమాత్మ శ్రీకృష్ణుడు ఒకనాడు రుక్మిణీదేవి యొక్క మందిరంలో కూర్చున్నాడు. ఎంతో సంతోషంగా రోజులు గడిచిపోతున్నాయి. పదహారు వేల మంది భార్యలు, అష్టమహిషులు, అందరితో ఏకకాలమునందు ఇన్ని రూపములతో అందరినీ సంతోషపెడుతూ కాలం గడుస్తోంది. కానీ కృష్ణ భగవానుడితో కలిసి చదువుకున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు కుచేలుడు. కానీ మనకి సంప్రదాయంలో ఒక తప్పు కథ ప్రచారంలో ఉంది కుచేలుడు గురించి. అది ఎలా వచ్చిందో నాకు తెలియదు. కృష్ణుడికి తెలియకుండా కుచేలుడేదో అటుకులు తినేశాడు ఒకరోజు అరణ్యంలో, అందుకే అంత దరిద్రం అనుభవించాడు. ఆ తర్వాత ఏదో కృష్ణ పరమాత్మ ఆయనకి ఐశ్వర్యం ఇచ్చారు అని అంటారు. కానీ భాగవతంలో కుచేలుడు గురించి అలా చెప్పలేదు. కుచేలుడు గురించి ఎంత గొప్పగా మాట్లాడారంటే వ్యాసుల వారు ఎంత గొప్పగా మాట్లాడారో పోతన గారు, మీరు అవతరించండి. ఆయన అంటారు, అనుడు వేదవ్యాసుతనయుడా అభిమన్యు తనయు చూచి ఇట్లనీయ ప్రీతి నరవరా గోవింద సఖుండు కుచేలుండు నానొప్ప విప్రుండు మనధనుడు విజ్ఞాని రాగాది విరహిత స్వాంతుండు శాంతుండు ధర్మవత్సలుడు ఘనుడు బ్రహ్మవేత్త దారిద్రంబు బాధింప వరుల కార్పణ్య బుద్ధి నడుగబోవక తనకు తానబ్బినట్టి కాసు పదివేల నిష్కముల్ కాతలంచి ఆత్మ మోదించి పుత్ర దారాభిరక్ష ఒక విధంబుగ చేయుచునుండునంత. అంత గొప్ప విశేషణాలు వేశారు కుచేలుడికి. కుచేలుడు ఎటువంటి వాడు అంటే అనుడు వేదవ్యాస తనయుడు. వేదవ్యాస తనయుడు అంటే వ్యాసుడు కుమారుడైన శిష్యుడు శుకుడు చెప్తున్నాడు. ఎవరితోటి? అభిమన్యుతనయు చూచి ఇట్లనీయ ప్రీతి. అభిమన్యుడి యొక్క కుమారుడైన పరీక్షిత్తుని చూసి చెప్తున్నాడు. ఏమని? నరవరా, ఓ రాజా, నీకు చెప్తాను విను. ఆ కుచేలుడు ఎటువంటి వాడో నీకు తెలుసా? గోవింద సఖుండు కుచేలుండు నానొప్ప విప్రుండు మానధనుడు. అపారమైనటువంటి మానాభిమానములు కలిగినటువంటి వాడు. యాచన చెయ్యడానికి సిగ్గు విడిచిపెట్టాలి, సిగ్గు విడిచిపెట్టిన వాడు కాడు, మానాభిమానములున్నవాడు. నానొప్ప విప్రుండు, గొప్ప బ్రాహ్మణ తేజస్సున్నవాడు. నానొప్ప విప్రుండు మానధనుడు.
విజ్ఞాని నీరాగ విరహిత స్వాంతుండు శాంతుండు ధర్మవత్సలుడు ఘనుడు. ఆయన అభిమానము, రాగములు, నా కొడుకు, నా కూతురు, నా భార్య ఇలాంటి అనుబంధాలకి అతీతంగా నిరంతరము బ్రహ్మమునందు రమించేటటువంటి మనస్సున్నవాడు. ఈశ్వరుణ్ణి లోకమునందు దర్శనము చేయగలిగినటువంటి సమర్థుడు. అందుచేత విజ్ఞాని, రాగాది విరహిత స్వాంతుండు శాంతుండు ధర్మవత్సలుడు ఘనుడు. ధర్మం అంటే మహా ఇష్టం మహానుభావుడికి. ధర్మవత్సలుడు ఘనుడు. విశేషించి ఆయన బ్రహ్మవేత్త, విజితేంద్రియుండు, ఇంద్రియములను గెలిచినవాడు. ఇంద్రియములను గెలవడం అంటే మాటలు కాదండి. వ్యాసుల వారు కితాబులు ఇచ్చారు కుచేలుడికి, ఇంద్రియాల్ని గెలిచాడయా కుచేలుడు అని. విజితేంద్రియుండు బ్రహ్మవేత్త, గొప్ప బ్రహ్మజ్ఞాని కుచేలుడు. బ్రహ్మవేత్త దారిద్ర్యంబు బాధింప కార్పణ్య బుద్ధి వరులతా నడుగపోవక తనకు తానబ్బినట్టి కాసు పదివేల నిష్కముల్గా తలంచి ఆత్మమోదించి పుత్ర ధరాభిరక్ష ఒక విధంబుగ చేయుచునుడునంత. తనకి లేదు అని ఉన్నవాడెవరైనా కనపడి తనకి నమస్కరిస్తే చెయ్యి చాపి ఇలా అడగడం తెలియనివాడు. తనకి ఏమీ లేకపోయినా ఆ దరిద్రంతో తృప్తిలో ఉన్నవాడు. చాలు నాకు ఈశ్వరుడి పాటిచ్చాడంటాడు. ఏమిచ్చాడు? ఏమీ లేదు. ఏమీ లేకపోయినా నాకు అన్నీ ఉన్నాయని తృప్తి పడిపోతాడు. నాకు ఈశ్వరుడు ఇది ఇవ్వలేదు అని అనడము తెలియని వాడు, అంతటి మహాభక్తుడు. కాబట్టి ఆత్మమోదించి పుత్ర ధరాభిరక్ష ఒక విధంబుగ చేయుచునుండునంత కాసు పదివేల నిష్కముల్గా తలంచి, తనంత తాను ఒక కాసు దొరికిందనుకోండి, పదివేల రూపాయలు ఈశ్వరుడిచ్చినట్టుగా తృప్తి పడిపోయి దానితోనే ఉన్న దానితో భార్యా బిడ్డల్ని పోషించుకుంటూ పరమ తృప్తితో జీవితాన్ని గడుపుకున్నటువంటి బ్రహ్మజ్ఞాని, మహాభక్తుడు, గోవింద సఖుడు, మహానుభావుడు కుచేలుడు.